బూత్ లెవెల్ ఆఫీసర్లు అన్ని పార్టీల రాజకీయ ప్రతినిధులతో సమన్వయం చేసుకుని పనిచేయాలని నెల్లూరు ఆర్డీఓ నాగసంతోషిని అనూష అన్నారు. గురువారం ఆమె తన కార్యాలయంలో ఆల్ పార్టీ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గం రాజకీయ ప్రతినిధులకు, బూత్ లెవెల్ అధికారులకు అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు. వంద సంవత్సరాల వయసు దాటిన వారి గురించి చర్చించడం జరిగిందన్నారు. యాభై ఎనిమిది పోలింగ్ స్టేషన్లను మార్చడం జరిగిందని, వాటి వివరాలు బీఎల్ఓలకు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. బీఎల్ఓలకు శిక్షణ ఎప్పుడనేది మీడియా ద్వారా తెలియపరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అన్ని పార్టీల ప్రతినిధులు, బీఎల్ఓలు, అధికారులు పాల్గొన్నారు.
సూపర్వైజర్లని ఒకటి అరా చేంజ్ ఉంది, అది కూడా చేసి చేర్చి మనం ఏదైనా నిర్ణయం నిర్ణయం తీసుకోవాలా, తీసుకోవాలంటే నాకు తెలియదు అని రేపు అన్నాడు అనుకోండి కలెక్టర్ ముందు మనం ఆన్సర్ చేయలేము. అందువల్ల వాళ్ళని కూడా బైండ్ అవుట్ చేసుకొని చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కూడా నేను అందుబాటులో ఉన్నాను. ఈఆర్ఓ గారు బిజీ, రకరకాల సమస్యలు, లక్ష సమస్యలు ఈఆర్ఓ గారి దృష్టికి మీరు తేబడలే. ముందు నాకు చెప్తే మేజర్ సమస్య ఉంది అంటే నా ఆమె మెసేజ్ పెట్టారు. దాంతో అది బేస్ చేసుకొని నేను అందరి ఈఆర్ఓలు మన బిఎల్ఓలకు మెసేజ్ పెట్టాను. నియోజకవర్గంలో రానికుండా మనకు చెడ్డ పేరు లేకుండా ఇంతమంది ఉండి మేము మా ఏ ఏ ఈఆర్ఓని మేము పంపించము, అంతవరకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ. లేదంటే వాడి ఇంటికైనా పోయి ఇప్పుడు యాభై ఎనిమిది పోలింగ్ స్టేషన్స్ గవర్నమెంట్ ఆమోదించలే, ప్రస్తుతం పెండింగ్లో పెట్టింది. సమ్మరీ రివిజన్ వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి అది పక్కన పెట్టింది. సమాచారం అయితే ఇచ్చే యాభై ఒక దాంట్లో ఉన్నాయి, ప్రైవేట్ బిల్డింగ్స్ ఏడు ఉన్నాయి. రూరల్ తహసీల్దార్ అంటే వీళ్ళకంటే జూనియర్ అయితే అయ్యొచ్చు కానీ ఇంట్రెస్ట్ పెట్టాను. సో ఏఈఆర్ఓస్ కానీ ఈఆర్ఓ కానీ మీకు ఎలక్షన్ స్టాఫ్ కూడా ఎవరు కూడా ఏ
ఇదే నేను చెప్పడం. ఈ చేంజింగ్ కూడా ఈ చేంజింగ్ కూడా ఇది కూడా వాస్తవంగా ఏంటంటే బిఫోర్ కమెన్స్మెంట్ ఆఫ్ ఎలక్షన్ అది
చేంజ్ చేసినప్పుడు ఒకసారి మేము పేపర్ పెట్టి చూసుకుంటాం. జమిలీకి వెళ్తా ఉద్దేశం ఉంది కాబట్టి దానివల్ల
అది ఇవ్వలేదు.
ఇప్పుడు
ప్రాపర్గా కదా
మీరు చెప్పిన పాయింట్
మీ ఏరియా కోడూరు కూడా అయితే ఏం చేంజింగ్ లేదు అక్కడ.
ఓటు పడుతుంది
కాన్స్టిట్యూన్సీ
అదే.
ఇంకేమన్నా ఉంటే మీ సైడ్ నుంచి ఏమైనా చెప్పదలుచుకుంటే ఏదైనా దయచేసి చెప్పండి.
నమస్కారం అండి. ఇవాళ మన నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి పొలిటికల్ పార్టీస్ ప్రతినిధులతో మన ఈఆర్ఓగా నేను నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీకి, అలానే మా ఏఈఆర్ఓస్, మా ఎలక్షన్ డీటీస్ అండ్ సంబంధిత ఎలక్ ఎలక్షన్ ఆపరేటర్స్ కానీ స్టాఫ్ మెంబర్స్ కానీ నెల్లూరు రూరల్ సంబంధించిన వాళ్ళు కూడా ఇవాళ ఆర్డీఓ ఆఫీస్లో మేము ఒక కోఆర్డినేషన్ మీటింగ్ లాగా, అంటే పొలిటికల్ పార్టీ మీటింగ్ ఎప్పుడు కండక్ట్ చేస్తూ ఉంటాం రెగ్యులర్గా. సో అందులో భాగంగానే ఇవాళ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో మెయిన్ ముఖ్యాంశాలు ఒకటి బి బిఎల్ఓస్ ఏదైతే కొత్తగా మేము రిక్రూట్ చేసుకున్నామో total polling stations two eighty seven ఏదైతే వచ్చారో వీళ్ళందరికీ కూడా అవగాహన సదస్సు అనేది అతి త్వరలో మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. అది కూడా ఈసారి ఉత్తి మా అంటే జస్ట్ ఓన్లీ బిఎల్ఓస్ కాకుండా ఇంక్లూడింగ్ పొలిటికల్ పార్టీస్, ఎందుకంటే వాళ్ళ సందేహాలు ఏదైనా ఉన్నా సరే, వాళ్ళ సూచనలు ఏదైనా ఉన్నా సరే బిఎల్ఓస్కి ఎట్లా ఇవ్వాలనేది ఒకే ఒకే వేదిక మీద అందరూ కూడా డిస్కషన్ చేసేలాగా ఒక ప్రణాళిక అనేది సిద్ధం చేశాం. సో అతి త్వరలోనే అది మీడియా ద్వారా కూడా మేము ప్రెస్ రిలీజ్ చేస్తాము ఏ రోజు అనేది బిఎల్ఓస్ ట్రైనింగ్.
సో అలానే నెక్స్ట్ రీసెంట్గా ఫిఫ్టీ ఎయిట్ పోలింగ్ స్టేషన్స్ అనేది చేంజ్ చేయడం జరిగింది. ఆ లిస్ట్ అనేది సంబంధిత ప్ర పొలిటికల్ ప్ర పార్టీస్ ప్రతినిధులకి షేర్ చేయడం జరిగింది. వాళ్ళు స్వయంగా వాళ్ళు వెళ్ళి ఒకసారి ఇన్స్పెక్షన్ కూడా చేస్తానన్నారు. అలానే సంబంధిత బిఎల్ఓస్ వాళ్ళ లిస్ట్, వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ లిస్ట్ ఫోన్ నెంబర్స్ వాళ్ళందరూ మా మాట్లాడి వాళ్ళతో పాటు ఏమైనా డౌట్స్ ఉన్నా, క్లారిఫికేషన్స్ ఉన్నా సరే direct B L Os and political parties ప్రతినిధులు ఇద్దరు కూడా ఇరువురు మాట్లాడుకుంటారు. అలానే we have more than twenty people hundred years above age, వాళ్ళ గురించి కూడా ఇవాళ మాట్లాడడం జరిగింది. అలానే highest number of EPIC cards eighty nine thousand odd figure అనేది మన నెల్లూరు రూరల్లే వన్ వన్ ఎయిట్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి అవి కూడా డిస్పర్స్ చేయడం జరిగింది. సో పాపులేషన్ వైజ్గా చూసినా, ఒక పొలిటికల్ పార్టీ మెయిన్ హబ్ అని చూసినా సరే ఈ నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీ అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పటికప్పుడు వాట్సాప్ గ్రూపుల ద్వారా డైరెక్ట్ బిఎల్ఓస్తో కాంటాక్ట్ అయ్యి ఆ టీం కూడా రెగ్యులర్ టచ్లో ఉండి వాళ్ళతో ఎలానా సరే O T Ps and clearance of forms and pendencies చేస్తున్నారు. సో ఇదంతా కూడా ఒక team work. I'm very happy to have such a team and త్వరలోనే మేము ఒక బిఎల్ఓ ట్రైనింగ్ మీటింగ్ అక్కడ మళ్ళీ కలుద్దాం. Thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.